సార్ ఇటు ఒక నిమిషం ఒక నిమిషం.
తెచ్చే పరిస్థితి తెస్తున్నాం. ఇంకే ఇంకేం రావట్లే? ఐడియా ఏం చేసావు? గవర్నమెంట్ ఉద్యోగమా? ఓకే, మీ నెంబర్ వేసారు ఇందులో. ఏం చెప్పారు? సదరం రాయించారా లేదా?
ఎవరు?
మరి సదరం ఆన్లైన్ చేయించాలి. రేపు మీరు పొద్దున్న ఆఫీస్ దగ్గర రండి, ఎక్కడ పవర్పేట ఆఫీస్ దగ్గరికి మీకు వెళ్తే మీకు ఆన్లైన్ చేస్తారు.
జగదీష్ గారా? జగదీష్ గారు కాదు.
ఆన్లైన్ చేయి ఏది మొన్న వచ్చిన తర్వాత ఏం చెప్పారు కారణం అయిపోతాడు వద్దులే, మళ్ళీ మామూలుగా పెన్షన్ కోసం రెండు నుంచి మళ్ళీ రేపు పొద్దున్నే ఒకటో తారీఖు రావాలి కాబట్టి. అంటే మీ దాంట్లో అవసరం లేదు, మాట్లాడించేస్తాను, మాట్లాడి
ఆ రోజు ఆ మాట నువ్వు కూడా ఏమనలేదండి.
ఏం చేస్తారా?
ఈరోజు మరి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారు, అలాగే గౌరవ మేయర్ గారు, అలాగే ప్రజా ప్రతినిధులు మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల మధ్యనే ఉండాలి, అందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కారానికే ముందు ప్రథమ ధ్యేయం ఇవ్వాలి అనేది ఏదైతే చెప్పారో దానిలో భాగంగానే మరి నెలలో నాలుగు రోజులు పెట్టమన్నారు. ఇవాళ మొట్టమొదటిసారిగా ఏలూరు నియోజకవర్గంలో ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే తొమ్మిది అర్జీలు వచ్చి రావటం జరిగింది. పెన్షన్ నిమిత్తం కానీ, అలాగే పట్టాల నిమిత్తం కానీ, అలాగే ఏదో పోలీస్ కేసు నిమిత్తం గోల్డ్ పోయిందంటే సంవత్సరం అయింది ఇవాళ వరకు ఏమీ చెప్పలేదని కానీ చెప్పారు. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుద్ది. తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చిన ప్రతి అర్జీని కూడా వాళ్ళకి సమస్య క్లియర్ అయ్యేటట్టుగా కానీ, లేకపోతే ఆ సమస్య ఏ దృష్టిలో ఉంది, ఎక్కడి వరకు అయ్యింది అనేది కానీ వాళ్ళకి వివరణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్ కూడా వేయించడం జరిగింది. అలాగే పెన్షన్ సంబంధించి వాళ్ళకి చెప్తున్నాం, ఎందుకంటే యాప్ ఓపెన్ అవ్వంతో మీరు పెట్టుకోవచ్చు అనేది వాళ్ళకి ఇమీడియట్గానే పరిష్కారం చెప్తున్నాం. అదే పట్టాల గురించి ఏదైతే వచ్చారో వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి ఎంఆర్ఓ గారు విఆర్ఓని పంపించి ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు ఏదో వందేళ్ళ నుంచి అక్కడే ఉంటున్నారని చెప్పి చెప్తున్నారు. దాని మీద కూడా వెంటనే తగు సూచనలు ఇవ్వడం జరుగుద్ది. వాళ్ళకు కూడా ఎవరికైతే అర్హత ఉంటుందో తప్పనిసరిగా వాళ్ళకి ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ కానీ లేకపోతే పట్టాలు కానీ ఇవ్వటం జరుగుద్ది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలు తీర్చవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. అందరూ కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ప్రజల ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే అయ్యే సమస్య అయితే ఇమీడియట్గా అయ్యేటట్టుగా పరిష్కరించడం పడుతుంది, లేదైతే వాళ్ళకి న్యాయం చేసేటట్టుగా సూచనలు ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ మరి అందరం కూడా ఏదైతే ప్రజలు వాళ్ళ సమస్య ఏదైతే న్యాయంగా ఉన్న సమస్యను తీసుకురావాలి కానీ ఏదో కొట్లాటల తగులు ఈ ఇక్కడ తీసుకురాకుండా ఉంటే మన టైం కలిసి వస్తుంది. అందరూ కూడా ఈ వేదికని, ఎందుకంటే ముందు ముందు ఇవాళ మొదటి రోజు వల్ల అందరికీ కూడా దీనికి రాలేదు, ముందు ముందు ఎక్కువ మంది రావడానికి అవకాశం కల్పించేటట్టుగా మీడియా ద్వారా కానీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ అందరికి కూడా వివరించడం జరుగుతుంది. ఏ డేట్ని పెడతాం అనేది మూడు రోజులు ముందుగానే ప్రజలందరికీ తెలిసేటట్టుగా చేస్తాం. ఎందుకంటే ఇంటి దగ్గర మేము రోజు ప్రజా దర్బార్ కూడా చేయటం వల్ల మరి ఇవాళ కొత్తగా ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టామనేసరికి మరి అక్కడికి వచ్చే వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటారు. రేపు పొద్దున్న అయ్యేసరికి ఎప్పుడైతే వారం తర్వాత పెడతామో అందరూ కూడా ఆరు ఆఫీసుల్లో పెట్టినప్పుడు అక్కడికి వస్తేనే తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే అధికారులు కూడా అక్కడ ఉంటారు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళకి చెప్పి ఆ సమస్యకి ఇమీడియట్గా సొల్యూషన్ చూసేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజల సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా మరి పనిచేస్తూ ఉన్నారో దానిలో భాగంగానే ఈ రోజున ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీస్లో గౌరవ శాసనసభ్యులు వారు, ప్రజాప్రతినిధులు మేము అలాగే ఎంఆర్ఓ గారు, తదితర అధికారులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వివిధ సమస్యలకు సంబంధించి ఇక్కడ అర్జీలు తీసుకొని వారికి తక్షణమే ఆ సమస్యలు పరిష్కరించే విధంగా, అదేవిధంగా ఎన్ని రోజులు ఆ సమస్య పరిష్కారం అవుతుందో కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మరి ప్రతి వారం కూడా, ప్రతి సోమవారం కూడా మరి మున్సిపల్ కార్యాలయంలో కానివ్వండి, అలాగే సచివాలయాల్లో కానీ వివిధ కార్యాలయాల్లో ఈ యొక్క ప్రజా దర్బార్ని మరి ఏర్పాటు చేసుకొని ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే ఏలూరు నగర ప్రజలందరికీ కూడా తెలుసు, మన శాసనసభ్యుల వారు కూడా పొద్దున్నే ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం తొమ్మిదింటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అక్కడికి వెళ్ళి ఆ సమస్యలను కూడా తెలుసుకొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఎవరైనా కూడా నిర్భయంగా వచ్చి ఇక్కడ ఆ సమస్యలను కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా సమస్యల పరిష్కారం దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మరి ఈ రోజున ప్రతి సోమవారం ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు, మేయర్ గారు, ఎంఆర్ఓ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ప్రజల నుంచి అర్జీలు తీసుకోవాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో, ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేటరు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజా సమస్యలు తెలిసినటువంటి నాయకులు ముఖ్యమంత్రిగా ప్రజాప్రతినిధులుగా ఉంటే ఏ విధమైనటువంటి పరిపాలన అందుద్దనేది చాలా స్పష్టంగా ఈ యొక్క వంద రోజుల్లో ప్రజలకు తెలుస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడికి వెళ్ళి సమస్యలు చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి స్థితిలో ప్రజలు ఉన్నారు. మరి ఈ రోజున ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన కానివ్వండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన కానివ్వండి, ఎన్డీఏ గవర్నమెంట్లో ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రజా సమస్యల పరిష్కారం వైపుగా పనిచేస్తుంది అనటానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇదే పరిస్థితులు వచ్చినాయి. తర్వాత ఐదు సంవత్సరాలు చూసినప్పుడు సమస్యలన్నీ కూడా మూలబడినాయి. ప్రజలు ఎక్కడ బాధలు చెప్పుకోవాలో తెలియదు, ఏ సమస్య పరిష్కారం లేదు, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి తెలియదు, తెలియనటువంటి వాళ్ళు పరిపాలన ఉన్నారు కనుక ఆ రకంగా జరిగింది. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికి ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలి, వారికి ఏదైనా ఆ సమస్య పరిష్కారం కాదంటే ఇంకా పర్సనల్గా ఏదైనా ఉంటే వాళ్ళకి సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా మన ఎమ్మెల్యే గారు ఎందుకంటే తీసుకుంటూ ఉన్నారు. పర్సనల్గా ఎమ్మెల్యే గారు మరి ఈ యొక్క వంద రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మేయర్ గారు, ప్రజాప్రతినిధులు అంతా కూడా ఉండి ఈ సమస్యలు ఏదైతే గవర్నమెంట్ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
ఇద్దరు మరి నేను నేను ఉండగా మీ వెనకాల నుంచి రావాలి, దాని మీద ముద్రేసి నాకు చెప్తాడు, పంపుతాడు. ఎందుకంటే నేనే చెప్పాను, నేను ఇంకోటి జరగకోకుండా ఉండాలని అంటే పర్మనెంట్ అమ్మాయి జాబ్ హోల్డర్ అయినా కూడా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.